హాయ్ నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars అండి, మదనపల్లి. సో ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నేనైతే లేను. సో బయట వెళ్ళింటే ఇంకా రావడం రావడం మంచి బండితో వచ్చిన. మంచి బండి అంటే ఏదనుకున్నారు? సో baleno రెండు వేల ఇరవై మోడల్ నేను గుంటూరు నుంచి తెచ్చి కదా, సో దానికి సంబంధించిన ఫుల్ వీడియో చేద్దామని చెప్పి బండి అయితే తేవడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై మోడల్ కలర్ విషయానికి వస్తే కలర్ వచ్చి బ్రాంజ్ కలర్ అండి. ఇంకా బండి డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాము. ఎనభై ఎనిమిది వేలు అయితే తిరిగిందండి, ఎయిటీ ఎయిట్ థౌసండ్ అయితే తిరిగింది. సో ఎయిటీ సెవెన్ తిరిగింది. సో వెయ్యి కిలోమీటర్లు అనేది నేనే తిప్పినాను. సో ఇంకా ట్రైల్ అనుకోండి ఏమని అనుకోండి. సో గుంటూరు నుంచి రావడం అండ్ ఇంకోటి ఏమంటే నేను ఫ్యామిలీతో టూర్ మొత్తం దీంట్లోనే అయితే నేను వెళ్ళాను. సో బండి అయితే చాలా బాగుంది. సో దాదాపు వెయ్యి కిలోమీటర్లు నేనే తిరిగినానండి దీంట్లో అయితే కనుక. సో గ్యారంటీ అయితే నేను ఇవ్వగలను ఈ బండికి అయితే కనుక. ఇంకా టైర్స్ విషయానికి వస్తే కాంటినెంటల్ టైర్స్ సెకండ్ సెట్ వేసినారండి. కాంటినెంటల్ టైర్స్ వేసిన వేసినారనమాట. నాలుగు కూడా సెట్ సెకండ్ సెట్ వేసినారు బండికి అయితే కనుక. ఇంకా స్టెప్నీ విషయానికి వస్తే స్టెప్నీ సీల్డ్ స్టెప్నీ అట్లే ఉంది షోరూమ్ the. Insurance విషయానికి వస్తే ఇన్సూరెన్స్ చూసుకుంటే థర్డ్ పార్టీ కట్టినారు కస్టమర్ అయితే కనుక. థర్డ్ పార్టీ ఫ్రెష్ కట్టినాడు, అది కూడా ఆయిల్ సర్వీస్ చేపించి కూడా వెయ్యి కిలోమీటర్లు తిరిగినారు. సో నేను వెయ్యి తిరిగినా టోటల్ గా రెండు వేల రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఆయిల్ సర్వీస్ తిరిగి. ఇంకా బండి అంటారా, బండి చాలా బాగుంది. బండి ఒక్కసారి లుక్ కూడా చూసుకోండి మీరు. బండి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే నేను దాదాపు వెయ్యి కిలోమీటర్లు తిరిగినా కాబట్టి నేను అంత గ్యారంటీగా అష్యూరెన్స్ చెప్పగలను. ఇంకా లోపల కూడా చూసుకోండి మీరు. లోపల చూసుకుంటే జెటా అండి, ఇది ఆల్ఫా అయితే కాదు జెటా. సో మనకు మూడు వేరియంట్స్ వస్తాయి బెలినోలో. మనకు ఇక్కడ చూసుకుంటే కానీ డెల్టా, జెటా, ఆల్ఫా ఈ మూడు వస్తాయి. సో ఇది చూసుకుంటే మిడ్ వేరియంట్ అండి, మిడ్ వేరియంట్ అనమాట. అంటే మిడ్ వేరియంట్ కి టాప్ ఎండ్ కి పెద్ద తేడా అనేది ఉండదు, ఆల్ఫా జెటా అనేది పెద్ద తేడా ఉండదు. సో చిన్న చిన్న తేడాలు ఉంటాయి అంతేగాని ఇంకా బండి అయితే చాలా బాగుంది. ఇంకా నంబర్ అండి, నంబర్ విషయానికి వస్తే సెవెన్ డబల్ వన్ సెవెన్ మంచి నంబర్, మంచి ఫ్యాన్సీ నంబరే. ఒకసారి మీకు డిక్కీ ఓపెన్ చేసి స్టెప్ని కూడా చూపిస్తాను రండి. సో లోపల చూసుకుంటే స్టెప్ని కూడా సీల్డ్ స్టెప్ని అండి, షోరూమ్ అట్లే ఉందన్నమాట. ఎందుకంటే ఆ రీడింగ్ అయితే మాక్సిమం స్టెప్ని అసలు తీరండి వాళ్ళు అయితే కనుక. సో షోరూమ్ లో అంటే టైర్లు కూడా కొత్తగా వేయించినారు కాబట్టి. ఇంకోటి ఏమంటే మనకు కాంటినెంటల్ టైర్స్ అండి, టైర్లు కూడా మంచి కాస్ట్లీ టైర్స్ వేయించినారు. కాంటినెంటల్ టైర్స్ కూడా చాలా బాగుంటాయి, ఎందుకంటే మనకు మాక్సిమం బ్రిడ్జ్ స్టోన్ లాగా ఉంటాయి టైర్లు కూడా. సో బండి అయితే చాలా అంటే చాలా క్లారిటీగా ఉంది. ఇంకోటి ఏమంటే బండి అయితే ఆ నేను చెప్పేది ఏమంటే సెకండ్ ఓనర్ అండి. ఎవరైనా తీసుకుంటే థర్డ్ ఓనర్ అవుతారు ఖచ్చితంగా. సెకండ్ ఓనర్, ఇన్వాయిస్ ఓనర్ అయితే కాదు, సెకండ్ ఓనరే, డైరెక్ట్ ఓనర్ they. So మీరు ఎవరైనా తీసుకుంటే థర్డ్ ఓనర్ అవుతారు. ఎవరైనా కావాలంటే కూడా రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆఫీస్ లో ఉంటుంది బండి అయితే, మనమే తెచ్చినాము, ఆఫీస్ లో ఉంటుంది, మీరు చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నచ్చిందంటే రేట్ పరంగా కూడా మీకు నచ్చితేనే మాట్లాడుకుందాము. రేట్ విషయానికి వస్తే ఆరు లక్షల ముప్పై వేలు అయితే ఆస్కింగ్ ప్రైస్ అయితే చెప్పినారు మన వాళ్ళు. సో నెగోషియేషన్ ఖచ్చితంగా అవుతుంది. సో ఈ బండి గురించి మాట్లాడుకుంటూ ఇంకో మాట ఏమన్నా మాట్లాడతానండి, ఒక చిన్న మెసేజ్. మన వాళ్ళు ఏమంటే చాలా మంది బండ్లు చూస్తారు, ఆర్సీ ఆర్సీ అని చెప్పి అడుగుతారు, ఆర్సీ ఇన్సూరెన్స్. సో దీనిపైన ఒక చిన్న టాపిక్ మాట్లాడుకుందాం అనుకున్నాము. సో చిన్న టాపిక్ ఏమంటే మనకి సపరేట్ గా వీడియో పెడతారు ఒకసారి, అంటే ఈ ఫుల్ వీడియో చూసే వాళ్ళు దయచేసి ఆ చిన్న టాపిక్ మాట్లాడిన షార్ట్ వీడియో కూడా ఒక్కసారి చూడని చెప్పి నా విన్నపం. ఓకే, నా కెమెరా మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.